లైంగిక ఆరోపణల కేసులో అరెస్టైన ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. జానీకి నాలుగు రోజుల పోలీస్ కస్టడీ విధించింది రంగారెడ్డి కోర్టు. దీంతో చెర్లపల్లి జైల్లో ఉన్న జానీని నేటి నుంచి నాలుగు రోజుల పాటు కస్టడీకి తీసుకుని పోలీసులు ప్రశ్నించనున్నారు. లేడీ కొరియోగ్రాఫర్ ఫిర్యాదుతో జానీ మాస్టర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్, చెప్పండి అప్డేట్స్.
షీలా, లైంగిక ఆరోపణల మీద ఇప్పటికే ఆ యువతి ఫిర్యాదుతో ఆ జానీ మాస్టర్ మీద కేసు అయింది. పదిహేనో తేదీన కేసు కాగా పంతొమ్మిదో తేదీన గోవాలో అతన్ని అదుపులోకి తీసుకొని అయితే ఇరవై తేదీన అతన్ని రిమాండ్ కూడా తరలించారు. పద్నాలుగు జ్యుడిషియల్ రిమాండ్ ఉప్పర్పల్లి కోర్టు విధించింది. దీంతో ఆ ఇవాళ ఆ కస్టడీ పిటిషన్ సంబంధించి నార్సింగ్ పోలీసులు హీరింగ్ అయితే జరిగింది. హీరింగ్ జరిగిన క్రమంలో నాలుగు రోజుల కస్టడీకి రంగారెడ్డి జిల్లా కోర్టు అనుమతించింది. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో జానీ మాస్టర్ నాడు పద్నాలుగు రోజుల రిమాండ్ అతనికి ఉప్పర్పల్లి కోర్టు విధించింది. ఈ ఈ రోజు చంచల్గూడ జైలు నుంచి మరి కాసేపట్లో నార్సింగ్ పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. ఇప్పటికే నార్సింగ్ పోలీసులు చంచల్గూడ జైలుకు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. మరి కాసేపట్లో బయటకు వస్తాడు. ఈ రోజు నుండి శనివారం వరకు ఇంకా నాలుగు రోజులు, అంటే ఈ రోజుతో సహా మొత్తం నాలుగు రోజుల పాటు కూడా అతన్ని కస్టడీలోకి తీసుకొని జానీ మాస్టర్ ని నార్సింగ్ పోలీసులు విచారించనున్నారు. ముఖ్యంగా చూసుకుంటే జానీ మాస్టర్ వ్యవహారాలకు సంబంధించి అతని దగ్గర పనిచేసే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఫిర్యాదుతో ఈ కేసు నమోదైంది. పోక్సో యాక్ట్ కింద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఎందుకంటే పదహారేళ్ల వయసు ఉన్నప్పుడే అమ్మాయి మీద అత్యాచారము, ఆ అఘాయిత్యాలు ఈ జానీ మాస్టర్ చేశారంటూ కూడా నిర్ధారణ కావడంతో దీనికి సంబంధించి ప్రస్తుతం ఏదైతే పోక్సో కేసుకు సంబంధించి ఏదైతే గతంలో విచారణకు సహకరించలేదు కాబట్టి ప్రస్తుతం కస్టడీకి తీసుకొని నార్సింగ్ పోలీసులు విచారించనున్నారు. మరి కాసేపట్లో చంచల్గూడ జైలు నుంచి బయటకు రానున్నారు. అయితే జానీ మాస్టర్ వ్యవహారాలకు సంబంధించి సినీ ఇండస్ట్రీలో ఇప్పటికే చాలా ఆరోపణలు వస్తున్నాయి. అమ్మాయిలకు సంబంధించి ఇలాంటివి అఘాయిత్యాలకు, అత్యాచారాలకు, లైంగిక వేధింపులకు పాల్పడ్డన్నట్టు ఆరోపణలు వస్తున్నప్పుడు వాటిపైన కూడా పోలీసులు చాటుగా విచారిస్తున్నట్టు నేపథ్యం తెలుస్తుంది. అయితే దీని మీద కూడా జానీ మాస్టర్ ని పూర్తిస్థాయిలో విచారణ అయితే నార్సింగ్ పోలీసులు చేయనున్నారు. షీలా
యా అమర్, కస్టడీలో ఎటువంటి విచారణ చేసే అవకాశం ఉంది? కస్టడీలో తీసుకున్న తర్వాత విచారణకు సపోర్ట్ చేసే అవకాశం ఉందా జానీ మాస్టర్?
షీలా అయితే నార్సింగ్ పోలీసులు మొదట గోవా నుంచి పంతొమ్మిది తేదీన అతన్ని ఎస్ఓటి పోలీసులు తీసుకొచ్చారు. ఆ తర్వాత చీకటి గదిలో ఉంచి కూడా అతన్ని రహస్యంగా విచారించారని చెప్పుకోవచ్చు. విచారించిన క్రమంలో అప్పుడు నోరు మెదపని పరిస్థితి నెలకొంది. అయితే రిమాండ్ తరలించిన తర్వాత పోలీసులు కస్టడీ పిటిషన్ వేయాలని భావించారు. అందులో భాగంగానే కస్టడీ పిటిషన్ దాఖలు చేయగా నాలుగో పార్ట్ కూడా ఏదైతే కస్టడీ కూడా అనుమతించింది కోర్టు. అయితే దీంతో అతనికి సంబంధించిన వ్యవహారాలకు సంబంధించి ఏదైతే ఆ అమ్మాయితో ఉన్న సాన్నిహిత్యం కావచ్చు, అఘాయిత్యాలు కావచ్చు, అమ్మాయిని కొట్టడం, బెదిరింపులు, అత్యాచారం, లైంగిక బెదిరింపులు, ఇలా చాలా అంశాలు ఆ సీన్ టు సీన్ అంటే ఎలా జరిగింది క్రైమ్ అనేది వీటన్నిటిని కూడా విచారించి అతని స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు.
Right
అయితే జానీ మాస్టర్ సంబంధించి అతనిపై వచ్చిన ఫిర్యాదులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఒకవైపు పరిశీలిస్తూ వాటిపైన కూడా విచారించే అవకాశం అయితే కనబడుతుంది. మొత్తానికి చూసుకుంటే నాలుగు రోజుల కస్టడీలో అతని దగ్గర నుంచి వివరాలు సేకరించే పనిలో నార్సింగ్ పోలీసులు పడ్డారని చెప్పుకోవచ్చు. Sheela.
right thank you Amar.